లఘు చిత్రాల నిర్మాతలు సందేశాత్మక చిత్రాల నిర్మాణాలు చేపడుతూ సమాజానికి మార్గ నిర్దేశకులుగా నిలవాలని రామగుండం ఎస్ఐ సంధ్య కోరారు. పల్లవి చరణం మీడియా క్రియేషన్ బ్యానర్పై నిర్మిస్తున్న సదా మీ సేవలో షార్ట్ ఫిలింకు శుక్రవారం రామగుండం ఎస్ఐ సంధ్య క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐతో పాటు చిత్ర యూనిట్ మాట్లాడుతూ లఘు చిత్రం ద్వారా యువతను సన్మార్గంలో నడిచేలా సందేశాత్మక ఇతి వృత్తంతో కూడిన లఘు చిత్రం నిర్మించడం జరుగుతుందని తెలిపారు. తమ ప్రయత్నాన్ని ప్రేక్షకులు ఆదరించి మరిన్ని సందేశాత్మక చిత్రాలను నిర్మించేలా ప్రోత్సహించాలని కోరారు.
ముందే వచ్చి వీళ్ళు వివరించడం జరిగింది. స్టోరీ బాగున్న ఆ, కారణంగా నేను వచ్చాను. ఇందులో ఏంటంటే యూత్ పిల్లలు ఎలా చెడిపోతున్నారు, వాళ్ళకి ఎలా గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళని ఎలా సక్రమంగా నడిపించాలి, ఒక టీచరు ఒక ఆ, అంటే వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ లాగా క్రియేట్ అంటే ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు మొత్తం సోషల్ మీడియా అంటే ఆ, సమాజానికి ఎట్లా హెల్ప్ చేస్తున్నారు అన్న కోణంలో దీన్ని చిత్రీక చిత్రీకరించడం జరుగుతుంది. ఆ,
ఈ షార్ట్ ఫిలిం యూత్ను ఉత్తేజపరిచేలాగా ఉంటుంది, యూత్కు ఒక మెసేజ్ ఇచ్చేలాగా ఉంటుంది అని మాత్రం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ షార్ట్ ఫిలింను చూసి మీ అభిప్రాయాలను, సందేశాలను అన్నీ తెలియజేస్తారని చెప్పి మీకు మీ ముందు కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో డైరెక్టర్ మోదుంపల్లి రామస్వామి, నటీనటులు గొల్లపల్లి రామలింగం, ఆరుమల్ల భూమయ్య, శ్రీలత, అనూష, ఆరాధ్య, కంది నాగరాజు, శ్రీను, సాయి, కెమెరామెన్ అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.